నమస్కారం అందరికీ. మేడారం జాతరలో గణేష్ బాబుకి గుండు తీపించింది లాస్ట్ వీడియోలో చూశారు కదా. ఇక గుండు తీపించిన తర్వాత జంపన్న వాగులో స్నానం చేసేసి ఇక దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ చూసారా, దర్శనానికి వెళ్తుంటే ఎంతమంది ఉన్నారో, చాలా మంది ఉన్నారనమాట. నెట్టుకొని నెట్టుకొని అయితే వెళ్తున్నారు. ఆ తర్వాత మా బాబుని, గణేష్ బాబుని అయితే మా నాన్న వాళ్ళ తాత అంటే ఎత్తుకున్నారు. మా నాన్న అయితే ఎత్తుకున్నారనమాట. ఇక ఎత్తు బంగారం అయితే మా బావ ఎత్తుకున్నారు. నా వల్ల కాదు ఆ జనాలలో ఎత్తుకోవడం అని చెప్పేసి మా బావ అయితే ఎత్తుకున్నారు. ఇక దర్శనానికి అయితే వెళ్తున్నాము. చూడండి, గణేష్ బాబు అంతమంది జనాలలో ఏడుస్తాడేమో అని అయితే అనుకున్నాము, కానీ అస్సలు ఏడవలేదు. చాలా బాగా ఉన్నాడనమాట. చూడండి అసలు ఎంతమంది జనాలు ఉన్నారు. మేమైతే మెయిన్ జాతర రోజు కూడా వెళ్ళలేదు, ఇంకా టూ డేస్ ముందే వెళ్ళాము. అయినా కూడాను చాలా మంది జనాలే ఉన్నారు. చూడండి గణేష్ బాబుని మా నాన్న ఎలా ఎత్తుకున్నాడో, వాడు కూడా ఎలా చూస్తున్నాడు, గణేష్ బాబు ఎలా చూస్తున్నాడో చూడండి. సాయి మొక్కుకో అంటే చూడండి ఎలా మొక్కుతున్నాడో అసలు. చాలా యాక్టివ్గా ఉన్నాడు.
దందన్ చాను బాపు సమ్మక్క
గుండు తీపించేటప్పుడు అయితే బాగా ఏడ్చాడనమాట. ఆ తర్వాత ఒకసారి బాగా పడుకున్నాడు చాలాసేపు.
దందన్ చాను తాతయ్య
తర్వాత దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే ఎంత బాగున్నాడో చూడండి.
గంజి తాతయ్య దందన్ చాను బాపు
మంచిగా ఆడుకుంటూ, ఇక మా నాన్న ఎత్తుకున్నాడు కదా, నవ్వుకుంటూ మొక్కుకుంటూ అయితే వస్తున్నాడు. గుండు తీపిచ్చాడంట వాడికి మా నాన్న.
స్టైల్ చే पर काय छे माथे पर काय छे स्टाइल चालू काय केडो माथा देख
గుండు చూడండి అంటూ చూస్తున్నారు మా నాన్న. ఎవరు గుండు తీపిచ్చారు అంటే మా నాన్న తాత తీపిచ్చాడు అని అయితే చెప్తున్నాడు.
दाता काळा को माथे पर ये
చూడండి గుండు మీద ఎలా చేయి తిప్పుతున్నాడో.
ओ देख रो फोटो देख रो ताता ते माथे हाथ मेल रो काय छे ऊपर आई लागले
ఎలా నవ్వుతున్నాడో చూడండి. అసలు గుండు తీపిచ్చేటప్పుడు బాగా ఏడ్చాడు, కానీ దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే మంచిగా ఉన్నాడనమాట.
माथे
మూడు లైన్ల ఈ లైన్ లేదు లేదు లోపల ఉంటాయి మళ్ళీ ఈ లైన్లు, మళ్ళీ మూడు లైన్లు మళ్ళీ అట్లా
గణేష్ బాబుని తీసుకొని మేడారం జాతరకి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట.
ఆ లైన్ పోయినాక ముందు పోతారు.
చాలా అంటే చాలా బాగా అనిపించింది. అసలు ఎప్పుడు వెళ్ళలేదు, చాలా ప్రశాంతంగా అనిపించింది. అసలైతే మెయిన్ జాతర మూడు రోజులు ఉంటుంది కదా, అప్పుడే వెళ్దామని అయితే అనుకున్నాము. కానీ ఆ జనాలలో గణేష్ బాబుని తీసుకుని వెళ్ళడం చాలా కష్టము, ఇబ్బందిగా ఉంటుందేమో అని చెప్పేసి టూ డేస్ ముందే వెళ్ళామన్నమాట.
हाँ दंदन चानू मैं तल्ली दंदन चानू मैं तल्ली दंदन चानू मैं
కానీ అప్పుడు కూడా చాలా రష్ ఉంది. అయినా కూడా మా దర్శనం అయితే చాలా బాగా అయింది.
दंदन चानू मैं पक्को होनु दंदन चानू पक्को होनु मैं दे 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 चालू दे
చూడండి చూడండి గణేష్ బాబు ఎలా నవ్వుతున్నాడో అసలు.
बोर्गी गंजी दिखारी दे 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 बोर्गी दिखारी
గుండు గుండు.
पापा
చూడండి, దర్శనం దగ్గర ఇంకా సమ్మక్క సారక్క గద్దెల దగ్గర అయితే ఎంతమంది ఉన్నారు అసలు. గంటలు అయితే అలా మోగుతూనే ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది అక్కడికి వెళ్ళేసరికి. ఇక్కడ Ganesh Babu చూడండి, వాడు గంట కొడతాడంట. గంట కొట్టడానికి చూస్తుంటే వాడికి అస్సలు అందట్లేదు. గద్దెల దగ్గర కొంచెం బంగారం అయితే మా బావ ఎక్కించి రావడానికి అయితే వెళ్ళాడు. నేనైతే ఎత్తుకున్నాను. ఇక్కడ మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది.